ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారింది, అంటే ఇంకా గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు. టీడీపీ వాళ్ళు గెలిచిన దగ్గర నుండి, అంటే రిజల్ట్ బయటకు వచ్చిన దగ్గర నుండి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. అంటే దీనికి కారణం ఏంటి అని అంటే, నాకు తెలిసిన వరకు టీడీపీ అధినాయక్ అధినాయకులు కానీ, టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు చేస్తున్నారని నేను అనుకోవట్లే. ఇదేంటంటే గవర్నమెంట్ మారింది కదా, ఇక మన ప్రభుత్వం మన ఇష్టం అని ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అవగాహన లేనటువంటి కొంతమంది యూత్ యువకులు మేబీ వాళ్ళు చేస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా జనసేనకు సంబంధించినటువంటి కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామంది విద్యార్థులు కూడా ఉంటారు. వాళ్ళంతా కుర్రోళ్ళు, Pawan Kalyan గారి ఫ్యాన్స్ మొత్తం కూడా కుర్రోళ్ళు అనమాట. ఈ కుర్రోళ్ళు ఉడుకు రక్తం ఉండిద్ది, వాళ్ళు కొద్దిగా రెచ్చిపోయి దాడులకు దిగుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. బట్ ఫ్యాన్ ఫండమెంటల్ ఫ్యాక్ట్ ఏంటి అని అంటే, మీరు దాడి చేస్తూ ఉండగా, అది టీడీపీ కానీ జనసేన కానీ వైసీపీ కానీ ఎవరైనా ఒక వ్యక్తి దాడి చేస్తూ ఉండగా ఆధారాలు దొరికితే, అంటే ఎవరైనా వీడియో తీసినట్టయితే, మీరు దాడి చేసేటప్పుడు వీడియో తీసినట్టయితే ఆ వీడియో పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరి గవర్నమెంట్ ఉన్నా సరే కేసు పెట్టాల్సిందే. మేము కేసు పెట్టం, మీరు తర్వాత రండి అని అంటే, ఇది మా ప్రభుత్వం కదా, మా తెలుగుదేశం ప్రభుత్వం కదా, మేము కేసు పెట్టము, మీరు వెళ్ళండి అని అంటే, ఆ వీడియో పట్టుకొని కోర్టు ద్వారా మూవ్ అయితే చచ్చినట్టు పోలీసులు కేసు పెట్టాల్సి వచ్చింది. తెలుగుదేశం కార్యకర్తలు అయినా సరే, జనసేన కార్యకర్తలైనా సరే. కాబట్టి మన ప్రభుత్వం కదా, మన మీద కేసులు ఉండవు, మనం ఎలాగైనా దాడి చేయొచ్చు, ఇప్పుడు రండి మీ సంగతి తేల్చుకుందాం, మా ప్రభుత్వం వచ్చింది, దయచేసి వీటికి వెళ్ళొద్దు అని నేను ఈ తెలుగుదేశం జనసేన కార్యకర్తలకు చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నా తెలిసిన పెద్దోళ్ళు ఎవరు చేయరు ఇది, పెద్దోళ్ళకి తెలుసు. పెద్ద పెద్దోళ్ళు చేస్తే అది అది డిఫరెంట్ ప్లాన్లో చేస్తారు. మరి ఈ విధంగా గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా రోడ్ల మీద పడి తన్నుకుంటున్న వాళ్ళు ఇంత చిన్న చిన్న కార్యకర్తలు చేస్తారు ఇవన్నీ. అది కరెక్ట్ కాదు, అది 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 కరెక్ట్ కాదు. వాళ్ళు అవగాహన లేకుండా చేస్తున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత పార్టీల మీదే ఉండేది. చంద్రబాబు నాయుడు గారి మీద బాధ్యత ఉండేది, Pawan Kalyan గారి మీద బాధ్యత ఉండేది. ఒకవేళ జనసేన టీడీపీ వాళ్ళు కనుక దాడులు చేస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ప్రభుత్వం మారిందని ఆ యొక్క అపోహతో, అంటే ప్రభుత్వం మారిందన్నది అది అపోహ కాదు, మారితే మనకేం కాదు, మన ప్రభుత్వంలో మన ఎంత దాన్ని దాడులు చేయొచ్చు, మనకేం కాదు అనేది అపోహ. అది హండ్రెడ్ పర్సెంట్ అపోహ.
ఆధారాలు లేకుండా, ఆధారం ఉంటే ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా సరే మీ మీద కేసులు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. పెట్టకపోతే కోర్టుల ద్వారా మూవ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కేసు పెట్టాల్సి వచ్చింది. ఒక్కసారి ఎఫ్ఐఆర్ పడిందంటే దాంట్లో విద్యార్థులున్నా, ఉద్యోగాలకి ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులున్నా, ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, యూత్ వాళ్ళు చాలామంది విద్యార్థులు ఉండొచ్చు, అప్పుడప్పుడే కెరీర్లో మొదటిగా ప్రారంభిస్తున్నటువంటి యువకులు ఉండొచ్చు. మీ అందరికీ ఇబ్బంది అయిపోయింది. కాబట్టి రెచ్చిపోకండి. ప్రభుత్వాలు మారితే ఎవరి ప్రభుత్వం అయితే వాళ్ళకి వ్యవస్థలను మేనేజ్ చేసి కోర్టు కేసు నుంచి తప్పించుకోవచ్చు, పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకోవచ్చు అనేవి పెద్ద పెద్ద కేసుల్లో జరుగుతాయి. చిన్న చిన్న కేసుల్లో కార్యకర్తలు మీరు ఇరుక్కుంటారు రాబోయ్, మీరు అనవసరంగా ఇరుక్కోకండి అని చెప్తున్నా టీడీపీ అండ్ జనసేనకు సంబంధించిన కార్యకర్తలకి. అది వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు పెద్ద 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 రాజకీయ నాయకులు పెద్ద పెద్ద స్కాములు చేస్తారు. స్కాములు చేసినప్పుడు అక్కడి నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ ప్రభుత్వం అయితే తప్పించుకుంటారు. ఓకే, లేదంటే ఏదో మర్డర్ కేసో రేప్ కేసో ఎవరో మినిస్టర్ కొడుకు ఎవరో చేస్తే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతకాలం, అది కూడా కొంతకాలం బెయిల్ తెచ్చుకోవడానికి అట్లాంటివి చేయగలరు. కానీ అరెస్ట్ నుంచి తప్పించుకోలేరు ఆధారాలు ఉంటే. ఇప్పుడు మీరెంత ఏంటంటే మీ అన్నీ మన ప్రభుత్వం అయితే మనకు కేసులు ఉండవంట అని చెప్పేసి మీరు పబ్లిక్గా రాళ్ళు తీసుకుని కర్రలు తీసుకుని కొడితే ఎవడన్నా వీడియో తీసి ఆ వీడియో వీడియో సర్క్యులేట్ అవుతుంది, నిన్నటి నుంచి వీడియో సర్క్యులేట్ అవుతుంది. దాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు మేము కేసు పెట్టాం అంటే వీడియో చూసినా కూడా కేసు పెట్టాం అంటారా? అన్నారనుకోండి example, you can move through court. ఆ వీడియోని జడ్జి గారికి చూపించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టట్లేదంటే జడ్జి రాశాడు పోలీస్ స్టేషన్కి, ఇది ఇది ఉండగా నువ్వు ఎందుకు కేసు పెట్టి ఇమ్మీడియట్ కేసు ఫైల్ చేయమని. తెలియదు పాపం మన ఈ ఎంత గ్రామీణ ప్రాంతాలు తెలియక కోర్టులకు వెళ్ళరు, కానీ ఏమో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టలేదని చెప్పి ఉంటారని మీరు అనుకోకండి. ఓకే, అది నేను చెప్తుంది. ఓకే, కాబట్టి ఇది ఈ కేసులు I mean YSRCP మీద మనం విపరీతంగా దాడులు చేయొచ్చు, మన ప్రభుత్వం మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అనేది ఒక అపోహ. ఆ అపోహలో విద్యార్థులు యువకులు మీరు పడకండి. అది మీరు పడ్డారంటే మీకే నష్టం. ఇది తప్పు అని చెప్పాల్సినటువంటి వాళ్ళ కెరీర్ని, యువకుల కెరీర్ని, విద్యార్థుల యొక్క భవిష్యత్తుని, ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రామిస్ చేసి అధికారంలో వచ్చిన కూటమి వాళ్ళు మీకు ఈ బాధ్యత కూడా ఉంది. అదేంటంటే విద్యార్థులు అప్పుడప్పుడే కెరీర్లో మొదటగా ఉన్నటువంటి ఉద్యోగాల కోసం చూసుకునేటువంటి యువకుల్ని పోలీస్ కేసుల్లో ఇరికించాలి ఇరికించకుండా చూసుకునే బాధ్యత కూడా మీకే ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి మీరు చేయాలి. మీ కేడర్ని మీరు పో మీ మీ కేడర్ని పోలీస్ కేసుల్లో ఇరికిస్తే ఒక పక్క మేము ఉద్యోగాలు ఇస్తాము, యువకులకి మేము అండగా ఉంటామని మీరు అధికారంలోకి వచ్చి యువకుల్ని దాడులకి మీరు ప్రేరేపిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? కేసు పెడితే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెడితే ఏంటి వాళ్ళ పరిస్థితి? ఉద్యోగాలు వస్తాయా ఎఫ్ఐఆర్ పెడితే?
ఇది చాలా తప్పుగా తప్పుగా వెళ్ళిపోతుంది ఇది. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మీరు మీ క్యాడర్, మీ యొక్క కార్యకర్తల్ని మీరు కంట్రోల్ చేయండి, వాళ్ళ మంచి కోసం కంట్రోల్ చేయండి, వాళ్ళ యొక్క క్షేమం కోసం కంట్రోల్ చేయండి అని నేను మీకు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాలు రావు, ఇబ్బంది పడతారు. మీ ప్రభుత్వం అయినా సరే మీరైతే మీరైతే ఎఫ్ఐఆర్ ఉన్నవాడికి ఉద్యోగం ఇవ్వలేరుగా. ఇప్పుడు మీ ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వం, టీడీపీ కార్యకర్త మీద ఎఫ్ఐఆర్ మీద ఎఫ్ఐఆర్ పడింది పోలీస్ స్టేషన్లో, రూల్స్ మార్చి ఇచ్చేస్తారా ఉద్యోగం? మీరు ఇవ్వలేరు కదా. వాడి భవిష్యత్తు నాశనం అయినట్టు అయినట్టే కదా. మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు? యువతకు అండగుంటామని అధికారంలోకి వచ్చారు, విద్యార్థులకి మేము ఉద్యోగాలు ఇస్తామని అధికారంలోకి వచ్చారు. అలాంటిది యువ యువతని మీరు రెచ్చగొట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు చేపించి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు పెట్టించి పోలీస్ స్టేషన్ ఇరికిచ్చి ఇంక ఇది చేస్తే ఇంకేంటి? అది అందు కాదు కదా, అధికారంలోకి వచ్చింది అందుకు కాదు కదా. మీకు అధికారం వచ్చినప్పుడు you prove you are a good administrator. మీరు అదేగా చెప్పారుగా, జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము గుడ్ అడ్మినిస్ట్రేటర్ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అన్న చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మీ ఇద్దరు గుడ్ అడ్మినిస్ట్రేటర్ని ప్రూవ్ చేసుకోండి. దాడులకు ప్రేరేపించడం అనవసరం, దాడులకు రెచ్చగొట్టడం అనవసరం, దాడులు చేయడం అనవసరం, రైట్? ఇప్పుడు ఏం చంద్ర Pawan Kalyan గారు వెళ్ళి దాడి చేశాడా? చంద్రబాబు నాయుడు గారు దాడి చేశారా? నారా లోకేష్ గారు దాడి చేశారా? ఎవరు దాడి చేశారు? ఎవరు కింద కార్యకర్త దాడి చేస్తే ఆడి మీద పడిద్ది కేసు. చంద్రబాబు నాయుడు గారి మీద పడిద్దా, నారా లోకేష్ మీద పడిద్దా, లేదంటే Pawan Kalyan మీద కేసు పడిద్దా? మీరు యువతను ఎటువైపు తీసుకెళ్తున్నారండి? గవర్నమెంట్ మీరు ప్రమాణ స్వీకారం చేయక ముందే ఈ దాడులకు ప్రేరేపిస్తే యువతని మీరు మీరు చెప్పిన వాగ్దానాలకి, మీరు చేసే పనులకి, మీరు చెప్పిన వాగ్దానానికి యువతలకు అండగా ఉంటామని, యువతలకు ఉద్యోగం ఇస్తామని, యువతకి మేమే ఆదుకుంటామని చెప్పి యువతని మీరు యొక్క దాడులకి ప్రోత్సహిస్తున్నారంటే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళ పిల్లలు ఏం కావాలి, తల్లిదండ్రులు ఏం కావాలి? కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు, కరెక్ట్ కాదు Pawan Kalyan గారు. Please keep this in point. వాళ్ళ దృష్టిలో, వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని దయచేసి ఇమ్మీడియట్గా మీరు దాడులు వైఎస్ఆర్సీపీ మీద, వైఎస్ఆర్సీపీ మీద కాదు ఎవరి మీద కూడా దాడులు లేకుండా మీరు ఆపకండి. If you got an offer, an an opportunity to do, I mean to govern better, you do good governance. That's it. Thank you.